ఉద్దండాపూర్ నిర్వాసితులు సమస్యలు ఫాస్ట్ ట్రాక్ లోని పరిష్కరిస్తామని రాష్ట్ర కమిటీ పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం చర్యలు ప్రారంభించిందని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి వెల్లడించారు. దీనిలో భాగంగానే రాష్ట్ర R and R commissioner Vinay Krishna Reddy మంగళవారం ఉద్దండాపూర్ గ్రామానికి రానున్నారని తెలిపారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జరిగే సమావేశంలో ఉద్దండాపూర్ గ్రామస్తులు, నిర్వాసితులు రాజకీయాలను పక్కన పెట్టి కమిషనర్తో మాట్లాడి తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలని, గ్రామస్తులందరూ కూర్చుని మాట్లాడుకోవాలని కోరారు. ఇదివరకు ఉదండాపూర్ వల్లూరు గ్రామాన్ని సందర్శించినటువంటి తరుణంలో ఆరు నెలల కాలంలో నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు.
ఒకసారి యాక్ట్ చూస్తాను, ఎందుకంటే ఆధార్ లాంటి దాంట్ లోపల ఏజ్ని ఈజీలీ మనం మార్చుకోవచ్చు, చేసుకోవచ్చు కాబట్టి అది ఎవిడెన్స్గా తీసుకోవాలి.
చేయండి, చేసుకోవచ్చు.
ఎలా తీసుకోవాలనేది నేను కంక్లూడ్ చేసి వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ యాక్ట్ తీస్తాము, తీసుకొని ఓవరాల్గా నాకున్న నాలెడ్జ్ ప్రకారం మెడికల్ ఆఫీసర్ అనిపిస్తుంది అనుకున్నాము.
చేయండి, చేయండి.
సో ప్లాట్స్ అలాట్మెంట్ ఫాస్ట్గా కంప్లీట్ చేయండి అని అన్నారు. సో ల్యాండ్ లెవెలింగ్ పెండింగ్ ఉంది, శాంక్షన్ ఉంది, వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారు, అది తొందరగా చేస్తారు.
అన్ని వసతులు కల్పించారు సార్. బడికి బడి
వసతులకు కూడా శాంక్షన్ ఉంది, నేను చూసి వెళ్ళాను. బట్ స్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదు, అది నేను రివ్యూ చేసుకొని స్టార్ట్ చేశాను.
సార్ సార్ ఒక్కటి ఒక్క ఒక్క మాట సార్, ప్లాట్లు ఏవైతే ఇస్తున్నారో మీరు సర్టిఫికెట్ ప్రకారం కాకుండా రిజిస్ట్రేషన్ ప్రకారమే మాకు
అది చెప్పినాం చెప్పినాం
అది అది సేలబుల్ రైట్స్ ఉండాలి అని అన్నారు.
అవును సార్.
ఓకే.
రెండోది package sixteen point three lakhs వచ్చినాయి, అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వేయండి. సింగిల్ ఫ్యామిలీని కూడా ఆ, ఆ, అలా కన్సిడర్ చేయమని మీ రిక్వెస్ట్ అయితే ఉంది. సో పిఎన్ ట్వంటీ వన్లో ఇష్యూ చేసిండ్రు, ఏజ్ కానీ లేదు అని అంటే వాల్యూస్ కానీ ఈ ఇప్పటి డేట్కి క్యాలిక్యులేట్ చేయమంటున్నారు.
నవంబర్ ట్వంటీ తారీఖు అయిపోయింది సార్.
తర్వాత పీడిఎఫ్ కూడా అంతే. తర్వాత జీవో వన్ ట్వంటీ త్రీయా లేదంటే ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్ ఒకటి ఇచ్చారు, ఆ కాపీ మదన్ కలెక్ట్ చేసుకుంటాడు, అది నేను స్టడీ చేస్తాను.
ఉంది సార్, రిటర్న్ నెంబర్ కూడా నేను నోట్
అది ఏ జీవో ప్రకారం ఏముంది, అందులో ఏదైనా మిమ్మల్ని కన్సిడర్ చేయొచ్చు అని అనుకుంటే honourable high court order means law, మీరు చెప్పింది అదే కదా, కన్సిడర్ చేయండి అనేది మీ రిక్వెస్ట్.
అవును సార్.
తర్వాత స్ట్రక్చర్ కాస్ట్ కూడా వేసేటప్పుడు ఆర్అండ్బి వాళ్ళు ట్వంటీ వన్ రేట్స్ వేశారు, ఇప్పటిది వేసే అవకాశం ఉంటే మీరు కన్సిడర్ చేయండి అనేది మీ రిప్రజెంటేషన్.
ఓకే
అవతల ఏజ్ ఎవిడెన్స్ జనరల్గా టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళకి అది లేదు అని అంటే మెడికల్ ఆఫీసర్కి సంబంధించింది తీసుకోమన్నారు. అందులో కూడా ఏదన్నా కరెక్షన్స్ ఉంటే, ఏదన్నా ఉంటే ఎక్కువ ఏజ్ చేయడం తక్కువ ఏజ్ చేయడము అనేది ఉంటే ఆ ఇండివిజువల్ కేసెస్ మీరు రిప్రజెంట్ చేస్తే దాన్ని కూడా ఏం చేయొచ్చు చూడమని అన్నారు.
మీరు మీరు చెప్తారు కదా సొల్యూషన్ చెప్తాను కదా సార్, దానికి చుట్టుముట్టు సర్వే నెంబర్ ఏదో సొల్యూషన్ ఉంది చెప్తాను కదా సార్.
ఉం? అది మీ రిప్రజెంటేషన్ అవసరం లేదు, it is act.
చెప్తాను.
సార్ మూడు వేల ఐదు వందలు ఇప్పుడు ఇస్తున్నారు.
ఉండే ఇల్లుకి చుట్టూ నాలుగు, ఆ, ఏమంటారు, ఫోర్ గుంటల వరకు, నాలుగు గుంటల వరకు ఉన్న భూమి. ఒకవేళ ఇల్లే ఎకరం ఉందనుకోండి, అన్ని స్క్వేర్ యార్డ్స్ బేస్ మీద ఇవ్వాలి.
అట్లా లేదు సార్.
నాలుగు గుంటల వరకు స్క్వేర్ యార్డ్ బేసిస్ ఇస్తాం. నేను అది చెప్తాను, అది రూలే.
సార్ మీరు
ఇల్లు ఇల్లు కింద భూమి, దాని చుట్టూ కలిపి ఫోర్ స్క్వేర్ యార్డ్స్, ఫోర్ గుంటాస్ ఉన్న
వాకిలి దాన్ని ఇంతకు ముందు మూడు వేల ఐదు వందలు అన్నారు సార్. దాన్ని మేము పదివేలు అని అంటున్నాం, మాకు రాయలేరు అంటున్నాం.
ఇది ప్రజెంట్ రేట్ అనేది అన్నిటికీ వర్తించండి అని చెప్తున్నాను.
సార్ మీరు సార్ మీరు are and are benefits దాంతో పాటు ప్లాట్లు ఒకటేసారి ఇవ్వాలి సార్. మాకేమైంది సార్ అంటే ప్యాకేజ్ పైసలు ఇచ్చారు, ఇచ్చేసినాక ఇప్పుడు వరకు మరి ప్లాట్లు ఇస్తలేరు, మా డబ్బులన్నీ అయిపోతున్నాయి.
మాకు వన్ టైం సెటిల్మెంట్ చేయండి సార్.
ఏం లాభం సార్ డబ్బులు వేసి కూడా?
వన్ టైం సెటిల్మెంట్ చేయండి సార్.
కాబట్టి సైమల్టేనియస్ గా రెండు జరిగేటట్టు చూడండి సార్, ఈజీ అవుతుంది అది.
మాకు ప్యాకేజ్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాల్యూ కానీ,
సార్ మొత్తం స్ట్రక్చర్ వాల్యూ కానీ
అన్ని డబ్బులు ఒకటేసారి ఇస్తే మీరు
ప్లాట్ అలాట్మెంట్ అన్ని ఒకటేసారి వన్ టైం సెటిల్మెంట్ చేస్తే మాకు మేము ఇక్కడ నుంచి అక్కడ కట్టుకోవడానికి వీలవుతుంది సార్.
ఆ, బాగుంటుంది సార్. ఇప్పుడు మాకు ప్యాకేజ్ డబ్బులు ఇచ్చారు, ప్లాట్లు ఇస్తలేరు, మేము ఏం చేయాలి సార్?
అది
డబ్బులన్నీ అయిపోతున్నాయి, ఎట్లా ఇస్తారు?
ఇప్పటికే చాలా లాస్ అయినాం సార్. స్ట్రక్చర్ వాల్యూ కూడా వన్ టైం
రెండు సైమల్టేనియస్ చేయండి సార్.
నోట్ చేసుకున్నది చెప్తాను. సో ఫస్ట్ ఎవరికైనా మిగతా వాళ్ళకి ఫోటో కావాలన్నా ఉన్న వాళ్ళు ఇవ్వండి. ఓకే.
కూర్చోండి.